వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా కురసాల బాబు రైతులకు వెలగబెట్టింది ఏమీ లేదు ఎమ్మెల్యే చినరాజప్ప అన్నారు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూడలేక అక్కస్తో మాజీ మంత్రి కన్నబాబు పంతలేని ఆరోపణలు చేస్తున్నారని ఎమ్మెల్యే చిన్నరాజప్ప అన్నారు ఆయన కార్యాలయంలో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం రైతులకు అన్యాయమే చేసిందని కేంద్రం ఇచ్చిన డబ్బులే రైతులకు ఇచ్చిందే తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానన్న డబ్బులు రైతులకు అందజేయలేదు అని అన్నారు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో అన్నదాతలకు అండగా ఉంటూ కేంద్రం ఇటు రాష్ట్రం కలిపి రైతన్నలకు డబ్బులు ఇచ్చిందని గుర్తు చేశారు ఈ రోజు అన్నదాత సుఖీభవద్ ద్వారా ఎంతో సంతోషంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నారన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలయికలో ఆంధ్రప్రదేశ్ ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతుందని అది చూడలేక వైసీపీ నాయకులు ఇలాంటి పిచ్చి ప్రేలేపన పనులు చేస్తున్నారని ఎమ్మెల్యే చిన్న రాజప్పించారు మరి రైతుకు ఉపయోగపడలేదు కానీ ఆయన కౌరు చెప్తూ మరి ప్రభుత్వానికి సపోర్ట్గా మరి ఆ కోతలు కోసి ఇవాళ ప్రజలు అమ్మించడానికి ప్రయత్నం చేసేవాడు ఆ రోజు మరి ఇప్పుడు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు కోట ప్రభుత్వం ఎలా బ్రహ్మాండంగా పనిచేస్తుంటే దాన్ని కూడా మరి అబద్ధాలు చెప్పి ఇవాళ ప్రజలు అమ్మించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు దాన్ని కూడా అబద్ధం చంద్రబాబు కార్యక్రమాన్ని కూడా అబద్ధం ఎందుకంటే రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు మరి ఏ ఇదే కార్యక్రమాలు చేసాడో అవన్నీ కూడా వేళ ఇళ్ళు వైసీపీ గవర్నమెంట్ కాపీ కొట్టిన తర్వాత కాపీ కొట్టి కొట్టివేళ చియన్న తగ్గదు పని చేయడం కానీ అది చేయలేకపోయి పూర్తిగా పని చేయలేకపోయి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో బ్రహ్మాండంగా రైతాంగాన్ని ఆదుకోవడం జరిగింది అందుచేత ఇళ్ళు ప్రయత్నం చేశారు కాపీ కొట్టి చేస్తారని మనకైనా కొట్ట చేయలేకపోయారు తర్వాత ఈ పెన్షన్ ఫ్యాన్షన్లో కానీ అలాగే రైతు రైతాంగాన్ని ఆదుకోవడంలో కానీ పీజు రింబర్స్మెంట్ కానీ అన్ని కూడా కాపీ కూడా అందరూ కూడా ఆయన కూడా సరిగ్గా అమలు చేయలేకపోయారు అలాగే అన వేళ అన్నదాన ఇంకా చంద్రబాబు నాయుడు గారు కోటం ప్రభుత్వం ఇవాళ ఏదైతే కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిందో దాని ప్రకారం అన్నదాన అన్నదానం సుఖీభవ కార్యక్రమం కానీ ప్రధానమంత్రి చేశాం కానీ ఈరోజు కూడా నిన్న మధ్య రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయడం జరిగింది బ్రహ్మాండంగా అమలు చేసారు కేంద్రం ఇచ్చిన డబ్బులు కానీ మళ్ళీ రాష్ట్రం ఇచ్చిన డబ్బులు రెండు పడతారుగా అప్పుడుకే మరి ఆరు రెండు ఆరు రెండు ఇచ్చేసారు ఇంకా ఒక పడితే అవుతుందో ఆ విధంగా కూడా సిద్ధంగా ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చాడో మరి ఆరు సూత్రాలు మరి ఇచ్చాడో ఆయన కూడా అమలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు ఎందుకంటే వేళ కేంద్రం ఆరు రోజు జగన్ గారికి ఏడు వేదు వందలు వచ్చింది ఏడు వేల ఐదు వందలు ఇస్తే ఏడు వేల ఐదు వందలు రైతులకు ఇచ్చి చేతులు తిప్పుకున్నాడు అంటే ఇరవై వేలు ఇవ్వలేదు ఆ రోజు ఏడు ఐదు వందలు కేంద్రం ఇచ్చిన డబ్బులు ఇచ్చాడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాటే ఇవ్వలేదు అలా కాకుండా ఎప్పుడైతే రాష్ట్రం రెండు వేల ఇరవై మేము కూడా అప్పుడు ఆరు వేలు ఎదురు చేసి ఇవ్వడం జరుగుతుంది అని చేత కేంద్ర రాష్ట్రాలు రెండు కూడా ఇవాళ ఒకేసారి రైతులకి డబ్బులు పడితే చాలా సంతోషంగా కూడా ఉన్నారు ఇక మరి ఎల్ సూపర్ సిక్స్ వెల్ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఓటమి ప్రభుత్వంలో ఎల్ సూపర్ సిక్స్ అమలు చేయడంలో కూడా రైతాంగ ఆదుకోవాలన్నది ఒకటి ఉంది దాని ప్రకారం రైతులు ఆదుకోవడంలో ఇవన్నీ కూడా అమలు చేసాం బాగా అమలు చేసాం రైతు అందరూ సాటిస్ఫైగా ఉన్నారు ఎక్కడ ఇబ్బంది లేదు అలాగే చంద్రబాబు నాయుడు కౌలు రైతు ఆదు ఆదుకోవడంలో కానీ అన్నీ కూడా ఎక్కడ కూడా డై డివై డాక్టర్ ఏదైతే మేము మాటిచ్చామో గవర్నమెంట్ రాకముందు మాట ఇచ్చిన మాట ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం అమలు చేయటం ముందు ముందా మరి చంద్రబాబు నాయుడు గారు టైంలో ఆత్మహత్యలు లేవు జగన్ గారి ప్రభుత్వం అనేక ఆత్మహత్యలు జరిగి రైతులు చేసుకున్నారు దాన్ని కంట్రోల్ చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆత్మహత్యలు ఎక్కడ కూడా మా ఆత్మహత్య గొడవ రైతాంగం మరి ఆ వైసీపీ గవర్నమెంట్ అనేక ఎందుకు జరిగిన అడుగుతున్నాను నీ అసమ్మత పరిపాలన వలన జరిగినాయి నువ్వు కూడా కన్నబాబు గారు కూడా ఏదో అబద్ధాలు చెప్పి ఆయన పబ్బం కట్టుకుంటూ తప్పించి ఆత్మహత్యను కంట్రోల్ చేయడానికి ఈ ప్రయత్నం కూడా చేయలేదు అలాగా ఇవాళ వైసీపీ గవర్నమెంట్ అంతా కూడా రైతాంగాన్ని మోసం చేసింది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులను ఆదుకోవడం అనగా అనేక కార్యక్రమాలు చేయడం రైతులను ఆదుకోవాలి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి అలాగే ఇండస్ట్రీ మెకానిజ్డ్ పరికరాలు ఇవ్వాలి ఇవన్నీ కూడా చేస్తూ ముందుకెళ్తుంది రైతులందరూ డ్రోన్లు డ్రోన్ ద్వారా వ్యవసాయం చేయాలి అన్ని లేటెస్ట్ టెక్నాలజీ కూడా తీసుకొచ్చి ఇలా రైతాంగానికి లాభసాటిగా ఉండాలి రైతుల ఆదాయం పెంచుకోవాలి లాభసాటిగా ఉండాలని ఆలోచించబాబు గారు కానీ ఎవరిని ఆలోచించావని అడుగుతున్నాను వైసీపీ గవర్నమెంట్ ఈ ఆలోచన ఎప్పుడూ జరిగాయా నువ్వు మంత్రి కొన్ని ఎప్పుడైనా ఆలోచించావా ఏం ఆలోచించుకుంటే ఇలా కోడంబరి ప్రొత్తాన్ని విమర్శించడం కథ కాదని చెప్పి తెలియజేసుకుంటూ కన్నబాబు గారు మీరు ఆలోచించి కూడా మీకు మీ గవర్నమెంట్ అయిపోయింది రాదు ఇంకా ఎన్ని మాట్లాడుకున్నా ఇంకొచ్చే పరిస్థితి లేదని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ఈ కన్నబాబు గారు కానీ వైసీపీ చెప్పే పెద్దలు చెప్పే నాయకులు కానీ జగన్ గారు చెప్పే నాయకులు కానీ నమ్మొద్దు ప్రజలు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది రైతంగాన్ని ఆదుకుంటుంది అన్ని వర్గాల ప్రజలు ఆదుకుంటుందని చెప్పి